హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. ఇప్పుడైతే మనం చింతూరు దగ్గరలో ఉన్న ఆదివాసీ గ్రామమైన బొడ్డుగూడెం అనే ప్రాంతంలో అయితే ఉన్నాము. ఇక్కడ గ్రామస్తులు అడవిలో దొరికే ఎలుకలను ఆహారంగా తింటారంట. వారు ఇష్టంగా తినే ఎలుకలను వారు ఏ విధంగా వండుకుంటారో ఈ వీడియోలో మనకైతే చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని చూస్తున్నటువంటి వారు ఎవరూ కూడా తప్పుగా అనుకోకండి. వారి సాంప్రదాయ పద్ధతులు మరియు ఆహారపు అలవాట్లని మనమైతే గౌరవిద్దాం. ఇవి తినటం వలన వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటామనేది వాళ్ళ నమ్మకం. వీలైతే మీరు కూడా సపోర్ట్. స్క్వేర్ ఆకారంలో ఉన్న రాయిని తీసుకొచ్చి అడవి ఎలుకలని ఏ విధంగా పడతారో మనకైతే చూపించడం జరుగుతుంది.
తీసుకొస్తామన్నా మేము రాయిలో తీసుకొచ్చి ఇలా పెట్టేస్తాము, ఇట్లా పట్టేస్తాము.
హ్మ్. హుహు.
పెట్టేసి ఇలా వెళ్ళి మళ్ళీ ఈ పట్టుకొచ్చి ఇలా తయారు చేస్తాము.
హ్మ్.
ఇట్లా చూడండి అన్న, ఇది చూసేటప్పుడు తెలుస్తుంది.
హ్మ్. హుహు.
లేపేస్తాం ఇట్లా,
హుహు. హ్మ్. హుహు.
ఇది అక్కడ పెట్టేస్తాం ఇట్లా
హుహు. హుహు.
పెట్టేసి ఈ పుల్లల్లా పెట్టేస్తాం అడ్డంగా
హ్మ్. హ్మ్.
ఇలా పెట్టేస్తాము. ఇవాళ మధ్యాహ్నం పెట్టామనుకో, రేపు మధ్యాహ్నం వెళ్ళి వెళ్తాం, ఇవాళ నైట్ వెళ్ళాము ఇంకా.
హ్మ్. హ్మ్.
ఇలా పెట్టేస్తాము. పెట్టి దానికి ఇది ఉంటుంది సపరేట్గా
హ్మ్. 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 హుహు.
పెడతాము. పెట్టేసి వచ్చేస్తాము.
హ్మ్.
ఇంక ఇలా మళ్ళీ కత్తి పట్టి వచ్చేస్తాము.
హ్మ్. హ్మ్.
నైట్ అది ఎలక కానీ పిట్ట కానీ వెళ్ళిందనుకో ఇలా పడుతుంది, ఇట్లా అయిపోతుంది అంతే.
హ్మ్. హుహు. అంతే. హ్మ్.
వెళ్ళి తీసి
ఇప్పుడేమన్నా పట్టిన ఎలుకలు ఉన్నాయా మన దగ్గర ఏమన్నా? ఒకసారి చూపిస్తావా?
ఉన్నాయన్న కొన్ని ఉన్నాయి, చూపిస్తా.
ఆ, ఇక్కడ ఉన్నాయి, ఒకసారి చూపెట్టావా?
మాది బాగా మాకు తినటం బాగా వచ్చు. కూర వండుకుంటాం మేము, గుజ్జుగా కూర వండి తింటాం మేము.
హ్మ్. హ్మ్. ఒకసారి కూర వండి చూపిస్తావా అన్న మా సబ్స్క్రైబర్ల కోసం మీరు?
చూపిస్తామన్నా, నువ్వు చూపించాము చూపిస్తామన్నా, కూర వండి చూపిస్తాం.
హ్మ్. హ్మ్. ఇవన్నీ ఎలకలేనా అన్న ఇప్పుడు?
ఎలకలు ఇది అడవి అడవి పిట్ట, ఇది అడవి పిట్ట.
హ్మ్. అడవి పిట్ట. ఓకే అన్న.
ఈ మూడు ఎలకలు, ఇది అడవి పిట్ట, మూడు ఎలకలు అడవి పిట్ట, దానికి తింటాం మేము.
ఆ, ఈ పక్కనున్నే మూడు ఎలకలు. హుహు. హ్మ్. ఓకే. చూస్తున్నారు కదండి, అయితే ఇక్కడ ఉన్నటువంటి మూడు అయితే కూడా ఎలకలు అంట. ఇవి అయితే అడవి పిట్ట అంట. ఇప్పుడైతే ఈ అన్న అయితే మనకి ఎలకల్ని ఏ విధంగా వండుతారు అనేది ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది.
ఇట్లా కోసుకుంటా
హ్మ్. చూస్తున్నారండి అడవి ఎలకలు. హ్మ్. అన్న వాళ్ళు అయితే కోస్తున్నారు. హ్మ్. హ్మ్. చిన్న చిన్నగా అయితే కటింగ్ అయితే చేస్తున్నారు. హ్మ్.
ఇట్లా కోసేస్తామన్నా.
అన్న ఇవి ఇంట్లో ఉండే ఎలకలా అన్న, లేకుంటే అడవిలో?
ఇంట్లో ఉండే ఎలకలు కాదన్నా, అడవిలో అడవి చెట్లలో రాళ్ళలో పెద్ద బండ్లు ఉంటాయి కదన్నా, వాడిని తిరిగిటి అక్కడ నుండి ఒక రెండు మూడు కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళి ఇందాక తయారు చేసిన రాయి, అలాంటి రాయిలో చంపేసి వచ్చి తీసుకొచ్చి కాల్చేసి మేము కూర వండి తింటాం ఆరబెట్టి.
హ్మ్. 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 హుహు. హ్మ్. అవునవును.
అన్న
నీళ్ళు పోస్తే ఒకసారి నీళ్ళు పోస్తే తెద్దు. ఇట్లా కోస్తాను, కోసాను కదా నేను, కోసాను. కోసినాక మా ఆవిడ వచ్చి కూర వండుకుంటుంది దీనిలో గిన్నెలో పెట్టి. వేసు ఇది కూర వండుకుంటుంది. కూర వండి అంత ఉప్పు కారం వేసేసి తినుడే. దానికి నూనె గీనె ఏమి ఉండదు అన్న, ఆయిల్ గీనె ఏమి ఉండదు. నేను కోసేస్తా, కోసేసి ఆమె వచ్చి అలా పొయ్యిలో పెట్టుకుంటుంది. పొయ్యిలో పెట్టుకొని అది కారాన్ని నూరేసి పసుపు నూరేసి మొత్తం నూరుడే అన్న. అదేమే ఇట్లా ఏమి కొట్ల పసుపు ఏమి ఉండదు, కొట్ల కారం ఏమి ఉండదు, మొత్తం ఇంట్లోదే. కారం నూరుతుంది మా ఆవిడ.
లోపల రూమ్ అంటే ఇది. ఈ అమ్మ వాళ్ళు అయితే కారం అయితే నూరుతున్నారు.
రాయలు ఇట్లా గీకిస్తా అన్న, ఇట్లా ఇది పసుపు అన్న, మాకు ఉంటాం పసుపు అట్లా నూరుకుంటామన్న. తర్వాత అక్కడ మిరపకాయలు వేసుకుని నూరుకుంటాం, సరిపోతున్నా. కారం వేసుకుంటాం, అట్లా పోసుకోవటం, కారం వేసుకోవటం, రుచిగా అయినాక దించడం, తినడమే.
చూసారు కదండి, వీరు అయితే నూనెలు మసాలాలు కూడా అయితే ఏం వాడరంట. ఈ విధంగా పచ్చిమిర్చి మరియు పసుపు అనేది నూరుకొని
నీళ్ళు పోసేసి మెత్త నూరాలి అది.
చిన్న చుక్క మళ్ళీ మెత్తగా నూరుతాం.
నూరిన కారాన్ని అయితే ఇప్పుడు వేస్తారంట వీళ్ళు.
నేను అదే మా ఆవిడ నూరుతుంటే తెస్తుంటే నేను ఇలా వేస్తూ ఉంటాను కూరలో, ఇట్లా
కూరలు వేస్తారా అన్న?
కూరలో వేస్తుంటాం ఇట్లా. ఇప్పుడు చింతపండు చింతపండు వేస్తాం ఇప్పుడు చింతపండు అది ఇలా వేస్తాం.
గుజ్జు ఉడికినాక తిందాం. చింతపండు కూడా వేస్తారా అన్న?
ఇవి
ఓకే అన్న. వీళ్ళు ఎలకలు తినటం వల్ల వీళ్ళైతే ఆరోగ్యంగా ఉంటాం మేము, అడవి ఎలుకలు కాబట్టి మాకు ఏ విధమైన అనారోగ్యాలు అయితే కలగవు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళు చాలా వరకు అయితే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో అయితే ఎలుకలను అయితే ఎక్కువగా తింటామని అయితే మనం చెప్తున్నారు. చికెన్ మటన్ అయితే దొరకదు కాబట్టి ఎలుకలు మరియు పిల్లులు అనేది ఎక్కువగా అయితే వీరి యొక్క జీవన ఆహారంగా అయితే వీళ్ళు తీసుకోవటం అయితే జరుగుతుంది. చూసారా, ఉప్పు అయితే ఆ విధంగా వేస్తున్నారు.
ఇలా తీసుకున్నాం మన, ఇలా చేస్తున్నా, ఇలా వేసి ఇలా కలిపేస్తున్నాం మన ఇట్లా.
ఈ విధమైన దుంపలని అడవి ఎలుకలు తింటాయంట. మసాలాలు, నూనెలు, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా మేము వాడము. కేవలం చింతపండు, ఉప్పు, పసుపు, కారం మాత్రమే మేము వాడతాము. ప్రతి వంటలో కూడా ఇవే ఎక్కువగా వాడతామని మనకి ఈ ప్రాంత వాసులు చెబుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న జనార్దన్ రెడ్డి గారికి దాదాపు అరవై రెండు సంవత్సరాలు ఉంటాయంట. ఈ విధమైన ఫుడ్ తినటం వల్ల మేము ఆరోగ్యంగా ఉన్నాము అనేది చెప్తున్నారు. ఎలుకలను తినటం వలన మనుషులకు ఏమైనా అనారోగ్యాలు కలుగుతాయా లేదా అని మేమైతే గూగుల్లో సెర్చ్ చేశాము. వీటిని ఉడికించుకొని తింటే అనారోగ్య సమస్యలు ఏమీ రావంట. అంతేకాకుండా కొన్ని దేశాలలో ఎలకల కర్రీని ఎక్కువ ధరతో రెస్టారెంట్లలో వినియోగిస్తారంట.
దించేసి ఇలా పట్టుకుంటామన్న, పట్టుకొని ఇట్లా ఇప్పుడు తిని ఉంటుంది అన్న. ఇంకా
అన్న అంతా రెడీ అయిపోయినట్టేనేగా?
అయిపోయింది.
అన్నం తింటున్నారా అన్న?
అన్నం తింటున్నా. ఈ అడవి ఎలుకలు ఇట్లా పోసుకొని తింటా, అడుగులా పోసుకుంటా కూర. తర్వాత పక్కన చేసి చేసుకొని తింటుంటా.
అవునా అన్న?
ఇట్లా వేసి ఇట్లా అవునా అది నాకు.
చేయడానికి ఉన్న బండకే వేస్తున్నారా అన్న చేయనని?
అన్నం మళ్ళీ నాకే.
తర్వాత నేను ఇట్లా నేను కూర పోసుకుంటానా ఇట్లా పక్కన.
అవునవును. ఓకే ఓకే వేసుకోండి అన్న. చూసారు కదండి, ఈ విధంగా అయితే వండుకొని అయితే అడవి ఎలుకల్ని వారైతే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో చింతూరు మండలం దగ్గర బొడ్డుగూడెం అనే ఆదివాసీ గ్రామంలో అడవి ఎలుకలని ఆహారంగా భుజిస్తూ ఉంటారు. ఈ అడవి ఎలుకలను తినే ఆహారపు అలవాటు వీరికైతే చిన్నతనం నుండే తినే అలవాటు ఉందంట. ఇవి తినటం వలన మేము ఆరోగ్యంగా ఉంటాము, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మాకు రావు అని అయితే మనకి చెప్తున్నారు. వారంలో రెండు రోజుల పాటు అడవికి వెళ్లి స్క్వేర్ ఆకారంలో ఉన్న రాయిని అడవి ఎలుకలను పట్టడానికి ఉపయోగిస్తారు. వాటిని తీసుకొచ్చిన తర్వాత మూడు నుండి ఐదు రోజుల పాటు ఎండలో ఎండబెట్టి ఈ విధమైన కర్రీని వారు వండుకొని తింటారు. వీరి యొక్క ఆహారపు అలవాటుని వీరితో పాటు మనం కూడా గౌరవిద్దాం. ఈ వీడియోలోని సన్నివేశాలు కేవలం వారి యొక్క ఆహారపు సాంప్రదాయ పద్ధతులను మాత్రమే చూపించడం జరిగింది. వీరిని కించపరిచినట్టు కాదు, ఎవరు కూడా తప్పుగా భావించకండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆదివాసీ గ్రామాలను మీ ముందుకు తీసుకురావడానికి మన Telugu adventures and travellers YouTube ఛానల్ని కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.